ఫ్రెండ్స్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒకటి చూపిస్తున్నానండి, చూసారా? చెట్లు వేసానండి, కనకాంబరం మొక్కలు. ఇదిగోండి, దీని పక్కన గులాబీ చెట్టు వేసానండి, రెండు పువ్వులు పూసింది. ఇది ఇది బొబ్బాయి అండి, హైబ్రిడ్ ఇది. ఇది ఇదిగో చూసారా, ఇది చిన్న మొక్క, చిన్న పువ్వు కాసింది ఇది. ఇదిగో చూసారా ఫ్రెండ్స్. అయితే ఇంకొకటి చూపిస్తానండి మీకు. ఇది విరజాజి అంటండి ఇది. ఇదిగోండి విరజాజులు పైకి ఎక్కిచ్చాను, పాదు పైన ఉన్నాయి, చూపిస్తాను. చూసారా కనకాంబరాల చెట్టు పైన చిన్న మొక్క అండి ఇది. దీని సుడిదరగా గెల్లేసినాయండి పువ్వులు, కలబంద మొక్కలో లేసింది ఇది. చూసారా ఫ్రెండ్స్. ఇంకోటి చూపిస్తానండి మీకు. ఇవాళ అయితే ఎండు చేపలు వచ్చినాయండి మా ఈదిలోకి, ఎండు చేపలు తీసుకున్నాను. చూసారా, ఏం చేపలో మీరు చెప్పాలి. ఇదిగోండి ఇవి రొయ్యలు, రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది ఒక రకమైన చేపలు. ఇదిగోండి ఇవేమో మెత్తళ్ళండి. ఇదిగోండి ఇవేమో సావిడే చేపలు అంటారు కదా, చేపలండి ఇవి. ఎండు చేపలు అంటే మీలో ఎంతమందికి అయితే ఇష్టమో, ఎంతమంది అయితే ఇష్టపడతారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూసారా, ఇవి పొద్దున్నే తీసుకున్నాను. రేట్లు కూడా ఎంత ఉంటాయో మీరు కామెంట్ రూపంలో తెలవాలి కదా. ఎండు చేపలు కొన్నాను కదా ఫ్రెండ్స్, చూసారుగా ఇందాక ఎండు చేపలు తీసుకున్నాను కదండి నేను. ఇదిగో మెత్తల్లో కడిగి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మెత్తల్లో కోడిగుడ్డు వండుతున్నానండి, చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు. చూడండి ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ కాగుతుంది కదా, చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదండి మెత్తల్లో, ఇందులో వేసుకుందామండి. లైట్గా వేయించుకుంటే బాగుంటాయండి, దోరగా వేగితే బాగుంటాయని కొంచెం వేయించి పెట్టుకోవాలి. ఇవి ఇందులో కొంచెం లైట్గా పసుపు వేసుకుందామండి, కలర్ఫుల్గా కనపడతాయి, బాగా వేగుతాయి కూడాను. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మెత్తళ్ళు ఎడవనమాట. ఇది మనం ముందుగా వేయించి పెట్టుకుంటే కూరలో కూడా ఎడకుండా ఇలాగే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా ఫ్రై చేసుకుని పెట్టుకుంటే. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇదిగోండి ఇలా వేపుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు చూడండి హెగ్స్ వేస్తున్నాను. ఇవి కూడా ఇలా వేసేసుకుని మరి మెత్తల్లో కొంచెం లైట్గా వేసుకున్నాం కదండి పసుపు, ఇందులో కొద్దిగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హెగ్లో కోడిగుడ్లలో కూడా కొంచెం వేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, ఈ గుడ్లు అయితే మరీ ఎక్కువ వేపుకోకూడదండి, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువ వేపుకుంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందండి కోడిగుడ్డు అనేది మనం చూస్తాం కదా. అలాగా కాకుండా ఇందులోనే లైట్గా వేయించుకు లైట్గా వేయించుకోవాలండి. తీసేస్తున్నానండి కోడిగుడ్లు. చూడండి, ఇదిగో నేను లైట్గా అయితే వేపుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మెత్తల్లో కోడిగుడ్డు చాలా బాగుంటుంది కర్రీ. ఇదిగోండి ఈ రెండు పక్కన తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటానండి ఇందులో. చూసారా, పచ్చిమిరపకాయలు బాగా ఎగిపోయినాయి కదండి. టమాటాలు కూడా వేసేస్తున్నానండి. టమాటా వేసుకుంటే కొంచెం గ్రేవీగా ఉంటుందండి కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇవి అవి కలిపి వేగిపోతాయి అన్నమాట బాగానే. వేసేసుకున్నాం కదండి.
చూసారా, ఉల్లిపాయలు వేసాను కదండి. మరి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూను ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇవి మగ్గిపోతాయండి. గమ్మునే మనకు తొందరగా అయిపోవాలంటే కొంచెం ఉల్లి సాల్ట్ వేసి ఉల్లిపాయలోని మగ్గబెట్టేసుకోవాలండి. ఎందుకంటే మరి నాకు కూడా డ్యూటీకి టైం అయిపోతుంది కదా. నిన్న కూడా వీడియో చేయలేదు, చేయనందుకు నాకు చాలా ఫీల్ అయ్యాను, టైం సరిపోలేదండి. మళ్ళీ చూపిస్తానండి ఏగిపోయాక. మూత తీస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఏగిపోయి ఉంటాయి చూసారా, బాగా ఏగిపోయినాయి కదండి. బాగా ఏగిపోతే ఫ్రెండ్స్ కర్రీ కూడా తొందరగా అయిపోతుందండి. ఇంకా మనకు లేట్ పట్టదు. ఉల్లిపాయ బాగా ఏగిపోతే మనకి గ్రేవీ కూడా బాగా వస్తుందండి ఇందులోని. ఇప్పుడు దీనిలో తగినంత కారం వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎండు చేప కర్రీ కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకోవడమే మంచిది. చూసారా, నాకైతే సరిపోయినట్టు అనిపించలేదు, నేను ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపోద్దండి. చూసారు కదా, ఇప్పుడు హెగ్ అయితే వేసేసుకుని కోడిగుడ్లు వేసేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాము. చూసారా, ఇప్పుడు ఇందులో మనం మెత్తళ్ళు వేయించి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి మెత్తళ్ళు వేయించి పెట్టుకున్నాం, పసుపు వేసి దోరగా వేగిపోయినాయి కదండి. ఇదిగో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి వేయించుకుంటేనే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇందాక మరి మనం సా ఇందులో ఉప్పు సాల్ట్ ఉల్లిపాయలు వేగుతాయని ముందుగా వేసుకున్నాం కదండి. మీకు సాలపోతే మీరు చూసుకుని మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను కొంచెం వేసుకున్నాను.
ఇప్పుడు దీనిపైన లైట్గా వేసుకుంటానండి, మాకైతే సరిపోద్ది. మళ్ళీ నా చేతి ఉప్పు ఎక్కువైతే పడిపోద్దండి, మా పిల్లలు మళ్ళీ తిడతారు నన్ను. చూసారా, మూత పెట్టుకుందామండి. ఇదిగో చింతపండు పులుపు అండి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది ఇది ఎగిరిపోయిన తర్వాత ఇది పోసేస్తే ఇది ఎగిరిపోతే కూర అయిపోయినట్టేనండి. మళ్ళీ పులుపు వేసిన తర్వాత చూపిస్తానండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. చూసారా, దగ్గరికి అయిపోయింది కదండి కర్రీ. ఇదిగోండి, చూడడానికి చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా కనబడుతుంది కదా కర్రీ. ఇప్పుడు ఇది ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుపు వస్తుందని చూడండి. టమాటా వేసాను కదా, అందుకే నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు ఎగిరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. అంత ఇగురు కాకుండా అంత పులుసు కాకుండా ఉంటే టేస్టీగా ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, రెండు నిమిషాలు నాకైతే టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫుల్ సపోర్ట్ చేసి ప్లీజ్ ప్లీజ్ అండి రిక్వెస్ట్ చేసి అడుగుతూ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ వీడియో వల్ల నేను ఇంకా కొంచెం మీ సబ్స్క్రైబ్ వల్ల నేను ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి.